మనం ఈరోజు ఎక్స్ప్లోర్ చేసే ప్లేస్ వచ్చేసి Chowmahalla Palace. ఇదే ఖిల్వత్ మహల్. పురాణం నవాబులు ఇక్కడే సమావేశాలు జరిపేవారు. అలాగే వచ్చిన ప్రజల సమస్యలు మరియు ఆయన్ని కలవడానికి వచ్చిన వాళ్ళని ఇక్కడే కలిసేవాళ్ళు. ప్రజెంట్ చౌమహల్లా ప్యాలెస్లో ఇదే బెస్ట్ వ్యూ అనొచ్చు. నవాబు రాజు అక్కడే కూర్చొని సభను నడిపేవారు. అందరితో మాట్లాడి వాళ్ళ సమస్యల్ని తీర్చేవారు. ఇక్కడ మెయిన్ అట్రాక్షన్ వచ్చేసి షార్ట్ లైట్స్. అప్పట్లో కరెంట్ లేదు కాబట్టి క్యాండిల్స్ని ఈ షార్ట్ లైట్స్లో పెట్టి వెలిగించేవాళ్ళు. పొగ రాకుండా ప్రత్యేకంగా వీటిని ఇంగ్లాండ్ నుండి తెప్పించారు. నెక్స్ట్ ప్లేస్ వచ్చేసి నవాబ్ రాజుల గురించి ఫోటోతో వాళ్ళ చరిత్ర అంతా ఉంటుంది. ఇప్పటిదాకా ఎంతమంది రాజులు పరిపాలించారు, టైం అండ్ వాళ్ళ పూర్తి వివరాలు ఉంటాయి.